ఓం నమో భగవతే శ్రీరమణాయ. భగవాన్ రమణుల సూక్తులు, జ్ఞానం సూక్తులు వివరణ. జ్ఞానంతో కూడిన భక్తే నిజమైన శరణాగతి. జ్ఞానం ఎలా లభిస్తుంది? తనను తాను విచారించుకోవటం చేత. కనుక సాధన విచారణతో మొదలై సమర్పణతో ముగుస్తుంది. భగవాన్ రమణులు. వివరణ: జ్ఞానంతో కూడిన భక్తే నిజమైన శరణాగతి అంటే, జ్ఞానంతో కూడిన భక్తి అనగా మనకు ఆ భగవంతునిపై మనకి ఎన్ని పరిస్థితులు ఎదురైనా ఆ జ్ఞానంతోనే ఆ దైవం మనకు ఆ ఫలితాలు మనకు వస్తున్నాయి అని అర్థం చేసుకోవాలి. మనం చేసిన ఏ పూర్వజన్మ ఫలితాలే ఇప్పుడు వస్తున్నాయి, ఆయనను విడవకూడదు అని మనం అలా జ్ఞానంతో ఉండగలిగి భక్తిగా దైవాన్ని నమ్మటమే నిజమైన శరణాగతి. జ్ఞానం ఎలా లభిస్తుంది అని అంటే తనను తాను విచారించుకోవడం చేత. అనగా మనం ఎవరము, ఎందుకు భూమిపైకి వచ్చాము, మనం ఏం చేస్తున్నాము, మనం ఎలా ప్రవర్తిస్తున్నాము అని జ్ఞానముచే విచారించుకుని తనను తాను ఆ సాధనతో మొదలై తర్వాత సమర్పణతో ముగుస్తుంది. అనగా ఇక ఏమీ లేదు, అంతా తానై ఉన్నాడు, తానే నేను, నేనే దైవము, ఆ దైవానికే నేను సమర్పణతో అన్నట్లుగా ఇక ఏది ఉండదు. సమర్పణతో ముగుస్తుంది అంటే ఇక అంతా తానై ఉన్నాడు, ఆయనే నేను కూడా అన్నట్లుగా మనకెంతో ఇష్టమైన వారికి మనం ఎంతో మర్యాదతో సమర్పణతో ఎంతో ఇష్టంగా వారికి ఏదైనా మర్యాద చేసి పెడతాం కదా. మనం ఎంత అలసిపోయినా పర్వాలేదు, మనకు నచ్చిన వారికి ఆ సేవ చేయటం ఎంతో ఇష్టం అని అనుకుంటాం కదా. అలాగా ఇక ఈర్ష్య ద్వేషాలు అంటూ ఏమీ ఉండవు. అంతా తానే ఉన్నాడు, తానే నాలో కూడా ఉన్నాడు అని ఎవరికి ఏది చేసినా ఏమి అన్నా అలా సమర్పణతో ఉంటాము అని రమణులు మనకు తెలిపేది.